నమస్కారం అంకుల్.
నమస్తే.
మీ పేరు?
రెడీ దేవేందర్.
ఏం చేస్తూ ఉంటారు?
నేను షాప్ పెట్టుకున్నాను.
కిరాణా కొట్టుంది. గిరాకీ ఎట్లయితది?
చిన్నగా మామూలుగా నేను వికలాంగుడిని నేను.
వికలాంగులు. ఎందుకు, ఏమైందన్న?
నాకు బ్రెయిన్ ఆపరేషన్ అయింది.
బ్రెయిన్ ఆపరేషన్ అయింది. హ్మ్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది బ్రెయిన్ ఆపరేషన్ అయ్యి?
Ten years before.
Ten years అవుతుంది. హ్మ్. ఎందుకన్నా ఏమైంది బ్రెయిన్కి ఏమైంది?
నాకు బ్రెయిన్ ఆపరేషన్ అయింది.
హ్మ్.
అప్పుడు అంతకుముందు పాల వ్యాపారం చేసేవాడిని.
ఆ!
దురదృష్టవశాత్తు ఎక్కడనో జారిపడ్డా, ఆపరేషన్ అయింది, సర్జరీ అయింది నాకు.
ఆ! ఆ!
కాళ్ళు నడవరాదు, వికలాంగుడిని, పూర్తిగా వికలాంగుడిని.
హ్మ్. హ్మ్.
చిన్న షాప్ పెట్టుకున్నాను, నడిపిస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆరోగ్యం ఓకేనా అన్న మళ్ళా?
బాగుంది.
హ్మ్. ఎక్కడ ట్రీట్మెంట్ ఎక్కడ జరిగింది మళ్ళా బ్రెయిన్‌కి?
ఇక్కడ గా Hyderabad Osmania and Gandhi hospital.
Hyderabad. ఏ hospital? Gandhi hospital. Treatment మంచిగా చేసినారా?
బాగానే
ఎందుకంటే చాలా మందికి గాంధీ హాస్పిటల్, నిమ్స్ హాస్పిటల్ అంటే నమ్మకం ఉండదు. ఒక్కసారి మనిషి పోయిందంటే మళ్ళీ తిరిగి రాడు అన్న అది అ- అట్లా ఉండిపోయిందనమాట. సో మీకు ఎట్లా అనిపించింది?
లేదు మేడం, బాగానే ఉంది. గన్న మన గ్రామ ప్రజల పెద్దలందరూ దయాకర్ గారి సహాయంతోని సాయంతో కొంచెం బతికి బయటపడ్డా.
హ్మ్. హ్మ్. మీ ఎమ్మెల్యే ద్వారా మీరు బతికి బయటపడ్డారు. హ్మ్.
అప్పుడు
ఎలాంటి సహాయం చేసిండు dharma reddy?
అప్పుడు దయాకర్ గారు అండ్ తర్వాత dharma reddy సార్ గారు అందరు ఇద్దరు కలిసి సాయం చేసిండ్రు. గ్రామ పెద్దలందరూ వచ్చిండ్రు, నాకు సహాయపడ్డారు.
హ్మ్.
మంచి వ్యక్తి అని సహాయపడ్డారు.
హ్మ్. ఇప్పుడు అన్న మన తెలంగాణలో ముప్పయో తారీఖు నవంబర్ ముప్పయో తారీఖుకి Elections జరగబోతున్నాయి.
అవును మేడం.
సో kcr గారి పరిపాలన ఎట్లా అనిపించింది మీకు ఈ తొమ్మిది సంవత్సరాలలో?
చాలా చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
హ్మ్. ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారన్న?
నాకు పెన్షన్ వస్తుంది మేడం, నాలుగు వేల పెన్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాంతోని నా పిల్లలు కానీ నా ఇంట్లో కానీ సహాయపడుతున్నాను, దాంతోనే సహాయపడుతున్నాను.
హ్మ్. హ్మ్.
షాప్ నడవకున్నా కూడా ఆ నాలుగు వేల రూపాయలతోనే సహాయపడుతున్నాను.
హ్మ్. ఎంతమంది పిల్లలన్న మీకు?
నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు పాప.
వాళ్ళేం చేస్తుంటారు? వాళ్ళేం చేస్తూ ఉంటారు?
అబ్బాయి పదకొండు,
హ్మ్. Inter first year. అమ్మాయి?
Eighth.
Eighth class. So government స్కూలేనా మీ పాప?
లేదండి, ప్రైవేటే. ప్రైవేట్లో తోలిస్తున్నాం కాబట్టి ఇక ప్రైవేట్లోనే అలవాటు అయిపోయింది మేడం.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టినారు కదా అన్న తెలంగాణ వచ్చినప్పుడు.
పౌష్టికాహారంస్ ఉన్నాయి, అన్ని ఆల్ ఐటమ్స్ పెడతాను కానీ బాగానే ఉంటుంది. కానీ ఇంకా వాళ్ళ కోరిక మేరకు మనం కాదనలేం కదా మేడం.
హ్మ్. హ్మ్. సో ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డిది?
చాలా బాగుంది, చాలా బాగుంది, బాగా చేస్తున్నాడు. రోడ్లు కానీ అన్ని పెట్రోల్స్ కానీ బాగా చాలా బాగున్నాయి.
హ్మ్. హ్మ్. రెస్పాన్స్ ఎట్లుంటదన్న ఆయనది?
చాలా బాగుంది మేడం. మా గ్రామంలో ప్రజలందరూ జై తెలంగాణ.
హ్మ్. జై తెలంగాణ.